హాయ్ అండి అందరికీ. ఈరోజు టిఫిన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత అన్నీ రెడీ చేసేసాము. చాలా వరకు గిరాకీ అయిపోయిందనమాట, అందరూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీడియో పెట్టాను. ఎందుకంటే తడి చేతులు ఉంటాయి కదండి, అది ఫోన్ పెట్టడానికి అది కుదరదనమాట స్టాండ్లో. ఇంకా షాప్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇలాగా శనగలు నానబెట్టానండి. శనగలు నానబెట్టేసి వెళ్ళానన్నమాట. ఆ శనగలతోటి ఇప్పుడు వడలు చేద్దామని ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవటానికి బాగుంటాయి అన్నమాట ఇవి. అంటే పచ్చిశనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇలాగా మిక్సీ పట్టేశానండి శనగలు. పచ్చిశనగపప్పుతో అయినా చేసుకోవచ్చు, శనగలతోటైనా అలాగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో శనగలు ఉన్నాయి, చాలా రోజులైందనమాట. శుక్రవారం శుక్రవారము అమ్మవారికి పెడుతూ ఉంటాను. ఈ మధ్య ఎక్కువగా నానబెట్టలేదన్నమాట, చాలా రోజులు అయిపోయింది. నానబెట్టి అమ్మవారికి పెడుతూ ఉంటానన్నమాట, సంతోషిమాతకి. అలాగ ఉండిపోయాయని చెప్పి నానబెట్టేసి షాప్కి వెళ్ళా. వెళ్ళి వచ్చిన తర్వాత వడలు చేస్తున్నాను అనమాట. పిండి ఇలాగా రెడీ చేసేసాను, మిక్సీలో వేసేసి కచ్చపచ్చగా మిక్సీ మిక్సీ పట్టేసా. తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇలాగా కలిపేసుకోవడమే. మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకోవచ్చు అనమాట, స్నాక్ లాగా చక్కగా సాయంత్రం అప్పుడు. ఇందులో ఏంటంటే కొంచెం తోటకూర, కొంచెం బియ్యం పిండి ఇవన్నీ యాడ్ చేస్తే టిఫిన్ సెంటర్ వాళ్ళకి ఎక్కువ వడలైతే వస్తాయండి. మంచిగా లాభం కూడా వస్తుందన్నమాట అలా చేసుకుంటే. మనకి ఇంట్లోనే కదా అని చెప్పి నేను ఇంకా ఏమీ కలపలేదు ఇందులో. బియ్యం పిండి కూడా కలిపితే కలపవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇంట్లో అయినా కూడా అలా బియ్యం పిండి, కొంచెము తోటకూర, ఆకుకూరలు ఏవైనా సరే వేసుకొని చక్కగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈరోజు ఏంటంటే కొన్ని వడలు పులుసు కూడా చేద్దాం అన్నట్టుగా నేను ఇంకా అందులో తోటకూర అనేది యాడ్ చేయలేదండి. కొన్ని వడలు తీసి పక్కకు పెట్టేసి చేస్తే పులుపు పులుసు కానీ చేస్తాము అని అన్నట్టుగా అనుకుంటున్నాను. పులుసు చేయవచ్చులే అని. ఇదిగో ఫస్ట్ ఇలాగా ఉండ చేసేసుకొని ఒక బాదం ఆకు ఏదో ఒకటి కవర్ అయినా ఏదైనా తీసుకొని ఆకు లాంటిదైనా ఇలాగ ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. పలచగా చేసుకుంటేనేమో కరకరలాడుతూ వస్తాయి, కొంచెం లావుగా చేసామనుకోండి మెత్తగా వస్తాయి అన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఇలాగా చేసేసి ఆయిల్లో వేస్తున్నాను.
అన్ని కొన్ని వేసిన తర్వాత తీసేసి పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకో వాయి కూడా వేసిన తర్వాత అప్పుడు మనము అన్నీ కలిపి ఆయిల్లో వేసుకుంటే లోపల కూడా ఫ్రై అవుతాయి అన్నమాట చక్కగా. ఇందులో ఆకుకూరలు అయితే ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసాను. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఇదిగో అన్నీ ఇలాగా రెడీ చేసేస్తున్నానండి. ఇవి స్నాక్ లాగా తినొచ్చు, మామూలుగా మధ్యాహ్నం లంచ్లో కూడా పులుసులాగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. నేను ఎక్కువ ఏమైనా మిగిలితే కనుక పులుసు చేసేస్తాను. పులుసుకైతే ఇలా పెద్ద పెద్దవి వేయకూడదండి, కొంచెం చిన్నవిగా చేసుకోవాలి. అప్పుడే పులుసు చేయడానికి బాగుంటాయి అన్నమాట. ఇంకా అన్నీ ఇలాగా రెడీ చేసేస్తున్నా. ఇంకా బాగా క్రిస్పీగా రావాలి అనుకుంటే కనుక కొంచెం పచ్చి శనగపప్పు తీసేసి, అంటే పప్పుల్లాగా ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కచ్చాపచ్చగా నలిగిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టి ఆ తర్వాత అందులో కలుపుకోవాలన్నమాట. ఇంకా కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇలాగా అన్నీ ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్లో వేసేసి అన్నీ ఒకేసారి కలిపి ఫ్రై చేస్తానన్నమాట. ఇంకొకసారి మొత్తము ఇవి కూడా యాడ్ చేసిన తర్వాత మీరైతే లంచ్ కోసం మధ్యాహ్నం ఏం చేశారండి? నేనైతే దొండకాయ ఫ్రై చేసేసి చారు చేసామన్నమాట. ఇలాగా రెండు రెండు తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. బాండీలు చిన్నగా ఉంటాయి కదా ఇంట్లో. ఇవన్నీ కలిపి యాడ్ చేసేసి ఇప్పుడు ఫ్రై చేస్తానన్నమాట మళ్ళీ ఒకసారి. ఇది కూడా తీసి పక్కకు పెట్టేసి మొత్తం అన్నీ కలిపి ఫ్రై చేసేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అన్నీ తీసేసి ఇంకా మొత్తం అన్నీ యాడ్ చేసేస్తున్నా ఇందులో. ఇవన్నీ లోపల కూడా ఫ్రై అవ్వాలంటే కొంచెం స్టవ్ తగ్గించేసుకొని పెట్టుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి.
టిఫిన్ సెంటర్లో ఈవినింగ్ స్నాక్ లాగా ఇవి చాలామంది చేస్తూ ఉంటారండి. ఇలా చేసుకోవచ్చు అన్నమాట. మనం ఎక్కువ వడలు రావడానికి ఇంకేంటంటే ఆకుకూరలు అలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఆకుకూర వేసినా కూడా చాలా బాగుంటాయండి వడలు, వేసుకోవచ్చు అన్నమాట. అలాగా చాలా బాగుంటాయి. మేము ఇంతకుముందు అయితే చేసేవాళ్ళము. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ అలాంటివి ఏం చేయట్లేదు కానీ ఓన్లీ మార్నింగే పెడుతున్నాం అన్నమాట టిఫిన్ సెంటరు. అన్నీ ఇలా ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చూసారా, ఈ కలర్ రావాలన్నమాట. కొన్ని లావుగా చేసినాయేమో ఒక మెత్తగా ఉన్నాయి, కొన్ని ఏమో ఇలా కరకరలాడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పులుసు చేసుకోవాలి అనుకుంటే కనుక కొంచెం లావుగానే చేసుకోవాలండి. ఇంకా కొంచెం చిన్న చిన్నవి కొంచెం లావుగా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఈ వడల పులుసు, అలాగే ఇంకా పకోడీ పులుసు అలా కూడా చేసుకోవచ్చండి. మళ్ళీ ఇంకొక వాయి చేద్దామని చేస్తున్నాను అనమాట. అవి రెడీ అయిపోయాయి. ఇంకో నాలుగు వడలు అయితే అవుతాయండి. అవి కూడా రెడీ చేసేసిన తర్వాత ఇంకా అన్ని ప్లేట్లో పెట్టేస్తాను. ఇదే పిండితోటి బజ్జీలు కూడా చేసుకోవచ్చండి చక్కగా. ఒకవేళ శనగలు ఉండిపోయాయి అనుకోండి, చక్కగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా పట్టేసుకుంటే బజ్జీలు చేసేసుకోవచ్చు. మనం శనగపిండితో చేస్తాం కదా, అలా చేసేసుకోవచ్చు అన్నమాట. బాగుంటాయి అలా కూడా. ఇంకా వడలన్నీ ఇలాగా రెడీ అయిపోయాయండి, ప్లేట్లో పెట్టేశాను. ఈ వడలైతే అందరూ చేస్తూనే ఉండవచ్చు అనుకుంటున్నానండి నేను. ఎప్పటి నుంచో ఉన్న వడలే కదండి ఇవన్నీ.
Me, where you I will be.